Welcome back to Lakshmi vlogs. So ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే చూపించేది ఏంటి అంటే హనుమాన్ జయంతి నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానా అనేసి. సో ఇంకా హనుమాన్ జయంతి అంటే తెలిసిన విషయమే కదా, క్లీనింగ్ అనేది కంపల్సరీగా ఉండాల్సిందే. సో ఫస్ట్ అయితే మీకు చూపిస్తుంది ఏంటంటే నా షాప్లో సో కేఫ్ ఎలా క్లీన్ చేసుకున్నాము ఏంటి అనేది. అదైతే వీడియో తీయలేకపోయాను కానీ క్లీనింగ్ అయితే అయిపోయింది. సో క్లీన్ అయిపోయిన తర్వాత ఇక వర్షం పడుతుంది. ఆ వర్షంలోనే ఇక్కడ రంగోలి అయితే వేసేసుకున్నాను. సో మా వర్కర్ అయితే బాగా హెల్ప్ చేశాడు. సో ఇది నా రంగోలి, ఇక్కడ మొత్తం మీకు క్లియర్గా కనపడుతుంటుంది. రంగోలీ వేయకపోతే మనకి అది ఫెస్టివల్ వైబ్ అనేది కనిపించదు. సో రంగోలి కంపల్సరీగా ఉండాల్సిందే. కొంతమంది రంగోలి ఎందుకు అన్న ఫీలింగ్లో కొంతమంది ఉంటారు. రంగోలి వేసుకుంటేనే మనకి లక్ష్మీదేవి అనేది ఇష్టపడుతుంది రావడానికి. సో ఇక్కడ ఏంటంటే ఇక మొత్తం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నాము. అప్పుడు వర్కర్ ఉండి మేడం మిడిల్లో కూడా వేయండి బాగుంటుంది అని అన్నాడు. ఇక ఏం చేస్తాం, తప్పదు కదా. సో అతను ఎంత ఇంట్రెస్ట్గా అడుగుతూ ఉన్నప్పుడు వేస్తే మనకు మంచిదే కదా. ఇప్పుడే చెప్పాను కదా, మన రంగోలి ఎంత మంచిగా వేసుకుంటే అంత మంచిగా అనిపిస్తుంది, మనకే అనిపిస్తుంది ఎవరైనా బాగా రెడీ అయ్యి ఉంటే. సో నెక్స్ట్ ఇంకా థర్స్డే కదా ఆ రోజు. థర్స్డే అంటే నేను ప్రతి గురువారం కంపల్సరీగా అభిషేకం అయితే చేసుకుంటాను, ఇంట్లోనే అభిషేకం చేసుకుంటాను. సో మీది ఇది ఇలాగే చేసుకోవాలని అయితే నేను చెప్పను, అది ఎవరి భక్తికి సంబంధించింది, అది డిపెండ్ ఆన్ కండిషను. సో నేనైతే పాలతోటి అభిషేకం చేసుకుంటాను. సో మాకు మంత్రాలు రావు అవన్నీ రావు అనుకున్నప్పుడు మీరు ఏ దేవుణ్ణి అయితే పూజించుకుంటారో ఆ దేవుడి నామమైనా జపం చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే చదువు రానప్పుడు ఆయన ప్రెజర్ అయితే చేయడు. సో నేనేంటంటే నాకు వచ్చు కాబట్టి అవన్నీ మేము చదువుకుంటాను లోపల. సో అది ఏమేమి చదువుకుంటాను అనేది అయితే ఇప్పుడు మీకు చెప్పట్లేదు వీడియోలో. ప్రజెంట్ అయితే అభిషేకం చేసుకునే ప్రాసెస్ అయితే జస్ట్ నార్మల్గా ఒక చిన్న క్లిప్లో అయితే చూపించాను. సో ఫస్ట్ వాటర్తో చేసుకుంటాను, తర్వాత పాలతో చేసేసుకుంటాను. ఆ తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ గంధము, గంధం తర్వాత విభూతి. సో ఇవి మూడు, ఈ మూడే నేను వాడతాను. సో కొంతమంది అడగొచ్చు తేనె వేయరా మీరు, నెక్స్ట్ నెయ్యి వేయరా అనేసి, అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే ఈ మూడు వాడుకుంటాను, నాకు తొందరగా టైంకి అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది అనేసి. సో అంటే ఇలాగే చేయాలా అలాగే చేయాలని అయితే ఉన్నాయి, నియమ నిష్టాలు అయితే కంపల్సరీగా ఉంటాయి. సో ఇదొక మెథడ్ అనమాట. సో ఇది సింపుల్ మెథడు. అలా చేసుకోవాలనుకుంటే మీరు ఫ్రీగా ఇంట్లో ఉండి కొంచెం టైం స్పెండ్ చేస్తాను అనుకుంటే డెఫినెట్గా చేసుకోండి. మీకు అభిషేకం చేసుకునే బుక్ అయితే ఉంటుంది. ఏ దేవుణ్ణి మీరు స్మరణ చేసుకోవాలన్నా ఆ దేవుడికి సంబంధించిన బుక్స్ అయితే ఉన్నాయి. సో మీకు అక్కడ నా బుక్స్ లిస్ట్ కనపడుతుంది, కానీ ఆ బుక్స్ అయితే మీకు కనపడవు, ఎందుకంటే ఒక కవర్లో పెట్టేస్తున్నాను కాబట్టి. సో నేను కూర్చున్న దాని పక్కనే బుక్స్ అయితే అక్కడే ఉంటాయి, దేవుడి సామాను మొత్తం.
అవి అన్నిట్లలో దేనికి సంబంధించిన బుక్ దానికి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మొబైల్స్ వచ్చాయి కాబట్టి మొబైల్లో కూడా మీకు ఉంటాయి. కాకపోతే ఏంటంటే బుక్తో చదువుకున్న వైబ్ వేరు, మొబైల్లో చూసిన ఫీల్ వేరు. సో డెఫినెట్గా మీరు ప్రిఫర్ చేయాల్సింది ఏంటంటే బుక్స్కే ప్రిఫర్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. సో అప్పుడు ఏంటంటే మనకి తెలియని దేవుడి మీద శక్తి అయితే వస్తుంది. మనము దేవుణ్ణి పూజించుకునేది దేనికంటే మనలో ఒక పాజిటివ్ శక్తి రావడం కోసం. గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి అక్కడ ఆ దేవుడి నుంచి అనుగ్రహం అనేది మనకు వస్తుంది అనమాట. సో అంటే కొంచెంగా పైన కొంచెమైనా మనకి శక్తి అయితే వస్తుంది. స్వార్థంగా అయితే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, స్వార్థంగా అయితే ఎప్పుడూ కూడా దేవుణ్ణి పూజించొద్దు. మీకు జన్మనిచ్చినందుకు, మీకు ఇలా నడుస్తూ ఉన్నందుకు, రోజులు నడుస్తూ ఉన్నందుకు, మీరు రోజు ఉదయాన్నే లెగిసి మీ పనులు మీరు ప్రాపర్గా చేసుకుంటున్నందుకు, మీకు ఆ రోజు ప్రాపర్గా రన్ అవ్వడం కోసం ఆయన మీకెప్పుడూ కూడా ఉంటూ ఉన్నందుకు ఆయనకి మీరు కొంచెం కాకపోతే కొంచెమైనా దీపం అయితే పెట్టుకోండి. సో దీపం పెట్టుకోవడం వల్ల నష్టమే లేదు. మహా అంటే హాఫ్ అన్ అవర్ 10 మినిట్స్ పడుతుంది అంతే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెము. ఈ కొంచెం ఉండడం వల్ల చాలా పవర్ఫుల్ వస్తుందండి. మీకు ఇంట్లో ఎప్పుడైనా కానీ డబ్బు కొరత వచ్చినప్పుడల్లా మీకు డబ్బు ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవుతూనే ఉంటుంది. అది ఎలా పెట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఆల్రెడీ ఒక రోజు అయితే చేసున్నాను, కానీ నేను చెప్పలేకపోయాను అంతే. సో నెక్స్ట్ లలిత సహస్రనామం బుక్కు, హనుమాన్ చాలీసా చదువుకున్నాను. మీకు ఫస్ట్ పేజీలోనే మీకు ఏది దేని గురించి చదువుకోవాలంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అది చూసుకొని మీరు చదువుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్క దేవుడి గురించి ఆ లలిత సహస్రనామంలో అయితే ఉంటుంది, అంటే ఒక సాంగ్ రూపంలో. మీకు సపరేట్గా కావాలనుకుంటే దానికి సంబంధించిన సపరేట్ బుక్స్ అయితే తీసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, హారతి ఇచ్చే విధానం కూడా ఎంటైర్ డిఫరెంట్. 3 సార్లు ఇవ్వాలి మీరు హారతి. ఒకసారి ఫస్ట్ పెద్దగా ఇవ్వండి, తర్వాత మీడిల్లో ఇచ్చుకోండి, తర్వాత లాస్ట్లో ఇవ్వండి. అంటే ఆ రో అనేది మీకు 3 సార్లు 3 రోలు అనేవి ప్రాపర్గా ఇవ్వండి. ఓకే. నెక్స్ట్ షాప్లో అయితే నేను ఆకుమాల అయితే వేసాను, ఇంట్లో వేయలేకపోయాను. సో షాప్లో వేయాలనుకొని ఇక్కడ మాల అయితే తయారు చేశాను. ఆ మాలకి బొట్లు అయితే గంధం బొట్లు, కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఆ వీడియో అయితే తీయలేకపోయాను. సో అంటే ఇంకా మొత్తం వర్క్ ఎక్కువైంది కదా, ప్రజెంట్ ఈ వీడియో అయితే తీయగలిగాను. సో ఇది ఆకు పూజ. అంటే మనము గుడికి వెళ్తే ఆకు పూజ చేస్తారు కదా, నేనైతే ఆకుతోటి పూజ చేసుకొని దానికి మాల అయితే వేశాను. సో ఇది మాల అనమాట, దేవుడికి అయితే అలంకరించుకున్నాను. లేదు మీరు సెపరేట్గా ఆంజనేయ స్వామి విగ్రహం కానీ లేదు పటం కానీ ఉంటే దానికి ఇంకా నీట్గా వేసుకోవచ్చు. సో నాకేంటంటే షాపులో అన్ని దేవుళ్ళు కలిపి ఉంటుంది కాబట్టి నేను ఒక్కదానికి అట్లా సపరేట్గా వేయలేకపోయాను. అందుకని మొత్తము అన్ని దేవుళ్ళందరికీ అక్కడ మధ్యలో ఉంటాడు, ఇంకా అన్నిటి కలిపేస్తే బాగుంటుంది కదా అనేసి అలా వేసాను. సో వేసేసిన తర్వాత ఇక తెలిసిందే కదా, పూలతోటి అలంకరించుకున్న తర్వాత మనము దీపం అయితే వెలిగించుకోవాలి. సో చాలా వీడియోలలో అయితే మీరు చూసే ఉండొచ్చు, అగ్గిపెట్టెతో డైరెక్ట్గా అయితే దీపం వెలిగించొద్దు ఎప్పుడైనా కానీ. ఇంకా మీకు పాసిబిలిటీ ఉంటే ఒత్తితోటే వెలిగించుకోండి, చాలా మంచిది. సో నాకు ఒత్తి అన్నీ అంటే ఇక్కడ షాపులో అంటే కష్టం అన్న ఫీలింగ్ తోటి ఇక నేను డైరెక్ట్గా అగరబత్తితో అయితే వెలిగించుకుంటున్నాను. సో అగరబత్తితో అయినా వెలిగించుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అగ్గిపెట్టెతో అయితే వెలిగించవద్దు డైరెక్ట్గా అయితే, అదైతే మాత్రం ఫాలో అవ్వండి కంపల్సరీగా. ప్రతిదానికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంపల్సరీగా మనం పాటిస్తేనే దాని ఫలితం అయితే మనకి దక్కుతుంది. అది చాలామంది అంటారు కాదు అదేం ఉండదు అనేసి, కానీ డెఫినెట్గా ఫలితం మీకు వస్తూనే ఉంటుంది. సో ఆ ఫలితం అనేది మనకి ఎప్పుడు అనుభవిస్తూ ఉంటాం అనేది అది మనకు జరిగే రోజులలోనే తెలుస్తూ ఉంటుంది. దానికోసమని మనం ఎప్పుడు కూడా నిరుత్సాహం అయితే పడద్దు. సో నెక్స్ట్ ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొట్టేశాను. సో కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా తెలిసిన విషయమే కదా, హారతి తీయడం. నేను ఆల్రెడీ చెప్పున్నాను మీకు వీడియోలో. హారతి అనేది 3 సార్లు తిప్పాలి మనం. పైకి అప్ మొత్తం కంప్లీట్గా పైకి ఒకసారి, నెక్స్ట్ రెండోసారి వచ్చేసరికి మీడియంగా, ఆ తర్వాత వచ్చేసరికి లోవర్గా. అది హారతి ఇచ్చే పద్ధతి. సో 3 సార్లు అయితే కంపల్సరీగా తీయాలి. సో అది ప్రాసెస్ అనమాట. దీనికి కూడా మెకానిజం ఉంటుందంటే ఉంటుంది. ప్రతి దానికి కూడా ఆధ్యాత్మిక పరంగా మనకి ప్రతి దానికి ఒక ఇదైతే ఉంది. సో అది చెప్పుకోవాలంటే చాలా ఉంటుంది, ఇంక నేను చెప్పట్లేదు అంతే.